విదేశాలకు పారిపోయాను, ఇక రాను అనుకున్నారా? వేరియంట్లుగా స్వరూపం మార్చుకున్నారు. పవర్ తగ్గింది అని సంతోషపడుతున్నారా? దేశాలు మారినా వ్యాక్సిన్లు వచ్చినా అదే పవర్, అదే ఎఫెక్ట్ అంటూ ఒక పాత శత్రువు కొత్త రూపంలో రాబోతోంది. అది చచ్చిందనుకుంటే మళ్ళీ బతికి మనల్ని చంపేందుకు తరుముకొస్తోంది. ఇప్పటికే సింగపూర్ను చుట్టేసింది, హాంకాంగ్ను ఆక్రమించేసింది, ఇక మన వైపు దూసుకొచ్చేందుకు వెయిట్ చేస్తోంది. ఇంతకీ దానికి అసలు చావు రాదా? వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఏం చెప్తోంది? కొత్త వేరియంట్ వెరీ డేంజరా?
కరోనా మళ్లీ విజృంభించబోతోందా? పాత శత్రువు కొత్త రూపం సంతరించుకుందా? ఈసారి వస్తే అంత ఈజీగా వదిలిపెట్టదా? 2019 నాటి లాక్డౌన్ పరిస్థితులు మళ్లీ రాబోతున్నాయా? అంటే అవుననే సమాధానం వస్తోంది వైద్య నిపుణుల దగ్గర నుంచి. ఈసారి వచ్చేది మామూలు కరోనా వేరియంట్ కాదని, దాంతో చాలా జాగ్రత్తగా ఉండాలని హెచ్చరికలు వస్తున్నాయి. ఇప్పటికే మన పక్క దేశాలను కమ్మేసింది కరోనా వైరస్. ఇక ఇప్పుడు ప్రపంచాన్ని కుదిపేసేందుకు రెడీ అవుతోందన్న వార్నింగ్ బెల్స్ మోగుతున్నాయి. ఇప్పటికే హాంకాంగ్, సింగపూర్లలో కోవిడ్ కేసులు గణనీయంగా పెరిగాయి. ఈ రెండు నగరాల్లోనే కాకుండా ఆసియాలోని ఇతర ప్రాంతాల్లో కూడా కొత్త కోవిడ్ వేవ్ భయాలు ఎక్కువయ్యాయి. వేసవికాలం కొనసాగుతున్నప్పటికీ వైరస్ వ్యాప్తి చెందుతుండడం మరింతగా కలవరబెడుతోంది. హాంకాంగ్లో కోవిడ్ పాజిటివ్ కేసుల శాతం రోజురోజుకు పెరుగుతోంది. మే 3 నుంచి కోవిడ్ మరణాలతో సహా కేసులు కూడా అధిక సంఖ్యలో నమోదైనట్లు ఇక్కడి ఆరోగ్య శాఖ ప్రకటించింది. 7 మిలియన్లకు పైగా జనాభా ఉన్న హాంకాంగ్ నగరంలో గత రెండేళ్లలో నమోదైన కేసులతో పోలిస్తే ఈ సంఖ్య తక్కువే అయినా వైరల్ లోడ్, కోవిడ్ సంబంధిత అనారోగ్యం, ఆసుపత్రుల్లో చేరుతున్న వారి సంఖ్య బాగా పెరిగిందని చెప్తున్నారు అధికారులు. సింగపూర్లో కూడా ఇదే పరిస్థితి కొనసాగుతోంది. మే 3 నుంచి వారం రోజుల్లో కొత్త కేసుల సంఖ్య అంతకుముందు 7 రోజులతో పోలిస్తే 28% పెరిగి 14,200కు చేరుకుంది. రోజువారీ ఆసుపత్రుల్లో చేరుతున్న వారి సంఖ్య కూడా దాదాపు 30% పెరిగింది. జనాభాలో రోగనిరోధక శక్తి తగ్గడం వల్ల కేసులు పెరిగే అవకాశం ఉందని ఆరోగ్య శాఖ చెప్తోంది. చైనా విషయానికొస్తే అక్కడి అధికారులు కూడా కోవిడ్ కేసుల పెరుగుదలను నిశితంగా పరిశీలిస్తున్నారు. China Centre for Disease Control and Prevention data ప్రకారం దేశంలో కోవిడ్ వ్యాప్తి గత సంవత్సరం వేసవిలో గరిష్ట స్థాయికి చేరుకున్నట్టుగానే ఇప్పుడు కూడా అదే దిశగా కొనసాగుతోంది. మే 4 వరకు ఉన్న 5 వారాల్లో ప్రధాన ఆసుపత్రుల్లో కోవిడ్ పాజిటివిటీ రేటు రెట్టింపు కంటే ఎక్కువగా పెరగడం ఆందోళన కలిగిస్తోంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ డేటా ప్రకారం SARS-CoV-2 positivity rate 7.3% నుంచి 5.0 స్థాయికి తగ్గినప్పటికీ కొన్ని ప్రాంతాల్లో మాత్రం కేసులు పెరుగుతున్నాయి. ఈ వైరస్ కొత్త variant JN.1 variant of interest VOIగా వర్గీకరించబడింది. 2025లో 16.3% సీక్వెన్స్లలో కనిపించింది వైరస్. అలాగే LP.8.1, LB.1 వంటి వేరియంట్లు కూడా వ్యాప్తి చెందుతున్నాయి.
మన దేశంలో కూడా కేసులు మళ్లీ పెరుగుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. హాస్పిటల్లో అడ్మిషన్లు, ముఖ్యంగా వృద్ధులు, ఇతర వ్యాధులతో బాధపడే వారిలో కోవిడ్ ప్రభావం తీవ్రంగా ఉందని కొన్ని అధ్యయనాలు చెప్తున్నాయి. అపోలో హాస్పిటల్స్ విడుదల చేసిన హెల్త్ ఆఫ్ the nation 2025 నివేదిక ప్రకారం దేశవ్యాప్తంగా 25 లక్షల మందిని పరీక్షించిన తర్వాత శ్వాసకోశ సంబంధిత సమస్యలు, వైరల్ ఇన్ఫెక్షన్లు పెరుగుతున్నట్టుగా తేలింది. ఈ పరిస్థితి జనంలో భయాందోళనల్ని మరింతగా పెంచుతోంది. సో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు వైద్యాధికారులు.